కర్నూలు MLA Asif Khan, Y S R C P party M L A అభ్యర్థి ఎండి అలీ ఖలీల్ ఖాన్ అహ్మద్ కలిసి ఉదయం నెల్లూరు సిటీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే ఆసిఫ్ ఖాన్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను నియోజకవర్గ ప్రజలకు వివరించారు. మైనార్టీలకు మేలు చేసే, మైనార్టీల గురించి ఆలోచించేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. నెల్లూరు సిటీ వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్ గారికి, వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది.